ఆనంది అయితే చాలా కోపంతో వాళ్ళ ఇంటికి వస్తుంది. వాళ్ళ ఇంటికి రాగానే తనైతే ఒక్కసారిగా ఇలా ఆలోచిస్తుంది. జ్యోతమ్మ, నువ్వు చెప్పిన మాటలు నాకు యాదున్నాయి. మన ఇంట్లో వాళ్ళు ఏమంటే మనం కూడా అలానే ఉండాలి. ఆ కాదని ఎదురు తిరిగితే అవే సమస్యలు గొడవలు ఎదురవుతాయని నువ్వు చెప్పినావు. నేను దానికే కట్టుబడి ఉంటాను జ్యోతమ్మ అని చెప్పి సునంద దగ్గరకు వెళ్తుంది. ఏంటి ఆనంది ఎలా వచ్చావు అని చెప్పి అంటే, అత్తయ్య గారు బస్తీకి నోటీసులు వెళ్ళాయంట అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, అవి మన ఆఫీస్ తరపు నుంచే వెళ్ళాయి, నేనే పంపించానని చెప్పి సునంద అంటూ ఉంటుంది. అది వినగానే ఆనంది అయితే, ఎందుకు అత్తయ్య గారు అలా చేశారు, ఆ బస్తీ వాసులు ఎంత బాధపడతారో చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే వాళ్ళు బాధపడితే నాకేంటి, నేనేమి వాళ్ళని కావాలనే ఖాళీ చేయించమని చెప్పలేదు, గవర్నమెంట్ నాకు ఆ ప్లేసు ఇచ్చింది, అందుకే నేను అక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి వాళ్ళని ఖాళీ చేయించాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆదిత్య వచ్చి, ఏంటి ఆనంది చెప్పా పెట్టకుండా ఇలా సడన్గా వచ్చేసావు అని చెప్పి అంటే, లేదు ఆదిత్య గారు, బస్తీ వాసులకి నోటీస్ వెళ్ళిందంట, ఆ విషయం గురించి మాట్లాడడానికి అత్తయ్య గారి దగ్గరికి నేను వచ్చానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు, వాళ్ళు అర్జెంటుగా బస్తీ ఖాళీ చేస్తే మంచిది అని చెప్పి సునంద అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే, ఏంటి అత్తయ్య గారు అలా మాట్లాడతారు, ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళ బ్రతుకులు ఏమవుతాయి, వాళ్ళ బ్రతుకులు రోడ్డున పడతాయి కదా అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సునంద అయితే, వాళ్ళేమైతే నాకెందుకు, నాకు గవర్నమెంట్ ఆ ఆ ప్లేస్ని ఇచ్చింది, నేనేం చేయను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే, కాదు అత్తయ్య గారు, అయితే గవర్నమెంట్ మీకోసం వేరే స్థలాన్ని ఇస్తే మీరు అక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి సిద్ధమేనా అంటే, సిద్ధమే అని చెప్పి అంటుంది. అయితే మనం గవర్నమెంట్కి మళ్ళీ నోటీస్ పెడదాం అత్తయ్య గారు, వేరే స్థలాన్ని ఇమ్మని, ఈ బస్తీ వాసుల్ని వదిలేద్దాం అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద అయితే, నేనెందుకు అలా చేస్తాను, నేను అలా చేయను, నాకు అవసరం కూడా లేదు, నేను బస్తీలో మాత్రమే ఫ్యాక్టరీ కడతాను అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది అయితే చాలా బాధపడుతూ, ఏంటి అత్తయ్య గారు అలా మాట్లాడతారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంకా ఆలోచించేదే లేదు ఆనంది, ఆ బస్తీ వాసులు మరొక రెండు రోజుల్లో ఆ బస్తీని ఖాళీ చేయకపోతే వాళ్ళని మెడ పట్టుకుని బయటకు గంటాల్చి గంటించాల్సి వస్తుంది అని చెప్పి సునంది సునంద అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో ఆనంది చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్తుంది. ఇంతలో శశి అయితే ఆదిత్య దగ్గరికి వచ్చి, నాన్న ఇది ఆనంది ఎమోషన్ ఎమోషనల్ అవడంలో తప్పు లేదు, కానీ తనకి అర్థమయ్యేటట్టుగా చెప్పు, మనమేం తప్పు చేయటం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe our channel.